Step into value zone.
Step into value zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, నేను విజయ్. ఇప్పుడు తెలంగాణలో ముఖ్యంగా అందరూ కూడా 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి ఈ పథకాలని ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ పథకాలకు సంబంధించి కూడా 6 గ్యారంటీల్లో 5 పథకాలకు సంబంధించి ప్రస్తుతం ఒక స్పెషల్ డ్రైవ్ గవర్నమెంట్ నిర్వహిస్తుంది. ఈ నెల 28 నుంచి జనవరి 6 వరకు కూడా ప్రత్యేకంగా గ్రామ పంచాయతీలు, అలాగే మున్సిపల్ వార్డులు, కార్పొరేషన్ డివిజన్ కార్యాలయాల్లో ఉన్నటువంటి అక్కడ అధికారులు నేరుగా ఈ అప్లికేషన్ని స్వీకరిస్తారు. అయితే ఈ అప్లికేషన్ని దరఖాస్తు చేసేటప్పుడు ఏమి ఉండాలి, ఏమేమి ఈ జెరాక్స్లు ఇక్కడ అటాచ్ చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ 6 గ్యారంటీల్లో ఈ ఒక్క పథకం మినహా, అంటే యువ వికాసం మినహా మిగిలినటువంటి 5 పథకాలకు సంబంధించి ఒకే ఒక్క అప్లికేషన్ ఉంటుంది. ఈ అప్లికేషన్ ఈ విధంగా ఉంటుంది. అభయహస్తం పేరుతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా ప్రజాపాలన, అభయహస్తం పేరుతో ప్రజాపాలన అంటూ కూడా 28/12/2023 నుంచి 6/1/2024 వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ఇందులో దరఖాస్తును ఒకే ఒక్క దరఖాస్తును 5 పథకాలకు సంబంధించి ఒకే దరఖాస్తును ఇచ్చారు. ఇక్కడ మెయిన్ ఇంటి యజమాని, స్త్రీ, ఎవరు, కమ్యూనిటీ, పుట్టిన తేదీ, అన్నిటికంటే కూడా ఏది ముఖ్యం అంటే నేను ప్రీవియస్ వీడియోలో అసలు ఈ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలనే దాని గురించి వివరించాను. ఇక్కడ ఈ వీడియోలో మాత్రం అన్నిటికంటే ముఖ్యంగా ఏ కాలంని ఖచ్చితంగా ఫిల్ చేయాలి, అదేవిధంగా ఈ అప్లికేషన్తో పాటు ఏమేమి జెరాక్స్లు అటాచ్ చేయాలి. ఒకవేళ ఈ అప్లికేషన్లో కాస్త నంబర్ అటు ఇటుగా ఒకవేళ తప్పుగా మెన్షన్ చేసినా రాసినా కూడా, సో ఆల్రెడీ మీరు జెరాక్స్లు కాపీలు అయితే ఏవైతే ఉంటాయో వాటిని అటాచ్ చేస్తారు కాబట్టి సో ఇబ్బంది ఉండకుండా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీరు మెన్షన్ చేయాల్సినటువంటి నెంబర్ ఇక్కడ ఆధార్ నెంబర్ ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. ఈ ఆధార్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆధార్ నెంబర్ని ఇక్కడ మెన్షన్ చేయాలి. అది ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందో మీకు ఇక్కడ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్నే ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సినటువంటి పరిస్థితి, ఆధార్ కార్డులో ఉన్నటువంటి నెంబర్ని. అదేవిధంగా వీటితో పాటుగా ఆధార్ కార్డు జెరాక్స్ని అసలు కంపల్సరీగా అటాచ్ చేయాలి. ఎందుకంటే ఒకవేళ నెంబర్ ఇక్కడ తప్పు వేసినా కూడా మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డుని మీరు ఇక్కడ జత చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఈ ఆధార్ కార్డు జెరాక్స్ని ఖచ్చితంగా జత చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా ration card number, white ration card number అంటే ఇప్పుడు ఆధార్ కార్డు నెంబరు ఈ కాలం ఖచ్చితంగా నెంబర్ దీంట్లో వేయాలి. అదేవిధంగా రేషన్ కార్డు నెంబరు కూడా వేయాలి. అంటే రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు కానీ ఉంటే త్వరితగతిన ఈ పథకానికి అర్హులవుతారు. ఒకవేళ ration card, white ration card లేదు అనేటు దానిపై ఇక్కడ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వ పెద్దలు కూడా, మంత్రులు కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ తెల్ల రేషన్ కార్డు లేని వారు కూడా ఎవరైతే అర్హులు ఉంటారో వారు ఈ దరఖాస్తుతో పాటుగా సపరేట్గా ఒక దరఖాస్తుని జత చేసి పెడితే వారికి ముందుగా వైట్ రేషన్ కార్డుని మేము మంజూరు చేస్తాం. ఆ తర్వాత ఈ పథకాలన్నిటికి కూడా అర్హులైతే అర్హులుగా ఉన్నవారిని ఎంపిక చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ లేని వారి విషయం గురించి ఆల్రెడీ ప్రీవియస్ వేరే వీడియో చేశాను. అందులో వైట్ రేషన్ కార్డుని ఎవరు అర్హులు, ఎవరు దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు చేసుకోకూడదు అనే వీడియో కూడా చేశాను. అయితే ఈ వీడియోలో మాత్రం ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ను వేయాల్సినటువంటి పరిస్థితి. అంటే రేషన్ కార్డు నెంబర్ ఎలా ఉంటుంది ఒకసారి చూసే ప్రయత్నం చేస్తాను. మీకు అర్థమయ్యే దానికోసం ఇది చెప్పే ప్రయత్నం మీకు చేస్తున్నాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక రేషన్ కార్డుని చూపించే ప్రయత్నం చేస్తున్నాను. తెలంగాణలో ఉన్నటువంటి తెల్లని రేషన్ కార్డు, ఇది నెంబర్. ఈ నెంబర్ని WAP ఇక్కడ ఉంది కదా, WAP 1532 some number, నేను అది మెన్షన్ చేయట్లేదు, 200 సమ్ XYZ నెంబర్ని ఇక్కడ మీరు వేయాల్సినటువంటి పరిస్థితి. అంటే అది ఏ నెంబర్, ఎక్కడ వేయాలి, ఆ నెంబర్ని ఇక్కడ వేయాలి. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత మొబైల్ నెంబర్ని కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. ఒకవేళ ఆ రేషన్ కార్డు జెరాక్స్ ఉంటే ఖచ్చితంగా రేషన్ కార్డుని, ఆధార్ కార్డు జెరాక్స్ని, ఈ రెండింటిని కూడా తప్పనిసరి కూడా చేయాలి. ఇక పోతే కుటుంబ సభ్యుల వివరాలు, ఎవరైతే మీ భార్య ఉంటే భార్య, లేదు పిల్లలుంటే పిల్లలు, వాళ్ళ పేర్లు, వాళ్ళు మీకు ఏ రక్త సంబంధం, భార్య, కుమారుడు, కుమార్తె, తల్లి లేదా తండ్రి, అలాగే వారు పురుషులైతే పురుషులు, స్త్రీలైతే స్త్రీలు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీ, సంవత్సరం, నెలతో సహా వేయాలి. వారి ఆధార్ నెంబర్లు కూడా ఇక్కడ ఖచ్చితంగా రాయాలి. ఇక్కడ వారి ఆధార్ కార్డు జెరాక్సులు కూడా మీరు అటాచ్ చేస్తే ఇబ్బంది కూడా ఉండదు. ఇకపోతే చిరునామా, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వార్డు నెంబరు, మండలం, జిల్లా ఇవన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇక్కడ మహాలక్ష్మి పథకానికి సంబంధించి 2000 రూపాయల ఆర్థిక సాయం ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు టిక్ చేయాలి. గ్యాస్ సిలిండర్లు 500 రూపాయలకే, తక్కువ సబ్సిడీ ధరకే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కావాల్సిన వారు ఇక్కడ టిక్ చేసి ఆ గ్యాస్ కనెక్షన్ నెంబర్ని ఇక్కడ వేయాలి. గ్యాస్ కనెక్షన్ నెంబర్ అంటే ఏంటి అనేది జనరల్గా కొంతమంది డౌట్ వస్తుంది. వాళ్ళ గురించి కూడా వాళ్ళకి కావాల్సినటువంటి సమాచారాన్ని కూడా మీకు ఇక్కడ గ్యాస్ నెంబర్ ఎలా, ఇది మనం ఒక ఎగ్జాంపుల్గా తెలంగాణలో ఉండేటువంటి ఒక గ్యాస్కి సంబంధించినటువంటి ఒక బుక్, అంటే ఆ నెంబర్ కలిగినటువంటి కార్డు బుక్ అనుకోవచ్చు, బుక్ కార్డు ఏదైనా. ఇక్కడ నెంబర్ ఉంటుంది, కన్జ్యూమర్ నెంబర్ అని ఇక్కడ ఉంటుంది. అయితే ఈ బుక్లో ఏం చేశారు, ఇక్కడ మెన్షన్ చేశారు నెంబర్ని. సో 708 some XYZ number 561497, ఈ నెంబర్ని మీరు ఇక్కడ వేయాలి. గ్యాస్ కనెక్షన్ నెంబరు, సరఫరా చేస్తున్నటువంటి కంపెనీ పేరు ఏంటి అని అడిగారు. వాళ్ళ కోసం కూడా ఇక్కడ ఆల్రెడీ సరఫరా చేసే వాళ్ళ డిస్ట్రిబ్యూటర్ నేమ్ అని ఉంటుంది, అక్కడ రాసన్న ఉండొచ్చు, లేదా ఇలా ఒక సీల్ అయినా వేసుంటారు. ప్రియాంక గ్యాస్ సర్వీస్ అని ఇక్కడ ఉంది. అలా మీరు ఎవరైతే ఏ గ్యాస్ ఏజెన్సీ అయితే మీకు సర్వీస్ చేస్తుందో, డెలివరీ చేస్తుందో వారి పేరును ఇక్కడ నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇకపోతే సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు అనేది మీరు వాడేదాన్ని బట్టి కూడా ఆ నెంబర్ను కూడా వేయచ్చు. ఖచ్చితంగా గ్యాస్కి సంబంధించినటువంటి నెంబర్ ఉన్నటువంటి దాన్ని కూడా, ఆ నెంబర్ ఉన్న దాన్ని కూడా ఒక జెరాక్స్ తీసి దాన్ని కూడా జత చేయండి, అంటే మళ్ళీ ఇబ్బంది ఉండకుండా. ఇకపోతే రైతు భరోసా పథకానికి సంబంధించి రైతు అయితే, భూమి కలిగినటువంటి రైతు అయితే వారి పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్ను ఖచ్చితంగా ఇక్కడ వేయాలి, రాయాలి. అసలు ఏంటి ఈ పట్టాదారు పాస్ పుస్తకం అంటే ఏంటి అనే దాన్ని కొంతమంది డౌట్ రావచ్చు, వారి కోసం కూడా. ఎస్, ఇప్పుడు చూద్దాం అసలు ఈ పట్టాదారు పాసు పుస్తకం అంటే భూమి కలిగినటువంటి యజమాని ఎవరైతే ఉంటారో, రైతు ఉంటారో, ఆ రైతుకు సంబంధించి ప్రభుత్వం ఇలా ఒక పాస్బుక్ ఇస్తుంది. పట్టాదారు పాస్బుక్ ఈ విధంగా ఉంటుంది. ఈ పాస్బుక్లో ఇక్కడ నెంబర్ ఉంటుంది, బార్కోడ్ ఉండి ఒక నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ ఇక్కడ కనిపిస్తుంది చూసారా, T091301 అలా ఒక నెంబర్ ఉంది చూసారా. ఆ నెంబర్ని మీరు ఇక్కడ మెన్షన్ చేయాలి, ఇక్కడ మెన్షన్ చేయాలి. అంటే నెంబర్ మెన్షన్ చేసినా కూడా ఆ బుక్కు సంబంధించినటువంటి జెరాక్స్ను కూడా మీరు ఖచ్చితంగా జతపరిస్తే ఇంకా చాలా మంచిది. అదేవిధంగా ఒకవేళ మీరు భూమి లేదు, మీరు రైతు కాదు, రైతు కూలీ అయితే మీకు ఏటా 12,000 రూపాయలు వస్తుంది. వాళ్ళు ఏం చేయాలి, ఉపాధి హామీ కార్డు నెంబర్ని, అంటే మీకు జాబ్ కార్డు అనేది ఒకటి ఇచ్చింది కదా గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జాబ్ కార్డు నెంబర్ని ఇక్కడ జత చేయాల్సినటువంటి పరిస్థితి. అది ఎలా ఉంటుంది అనే డౌట్ కొంతమందికి రావచ్చు. ఇదోండి ఇక్కడ ఉంటుంది చూసారా, Mahatma Gandhi national rural employment guarantee card అని ఉంది చూసారా, ఇక్కడ నెంబర్ ఉంది చూసారా. ఈ నెంబర్ని ఇక్కడ, ఈ కార్డ్ నెంబర్ని ఇక్కడ వేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇక్కడ నమోదు చేసిన ఆ కార్డుకు సంబంధించినటువంటి జెరాక్స్ను కూడా మీరు జతపరిస్తే ఇంకా మంచిది. ఇకపోతే గృహజ్యోతి పథకానికి సంబంధించి మీరు 200 యూనిట్లు లోపు మీరు కానీ కాలిస్తే దానికి ఉచిత విద్యుత్తుని ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానికి సంబంధించి ఇక్కడ ఖచ్చితంగా మీ కరెంటు మీటర్కి సంబంధించినటువంటి నెంబర్ని ఇక్కడ జత రాయాలి. అసలు కరెంటు మీటర్ అంటే ఏంటి? ఆల్మోస్ట్ అందరికీ ఉంటుంది. మీకు నెలవారీగా కరెంటు బిల్లు ఒకటి వస్తుంది, ఆ బిల్లులో రకరకాల నెంబర్లు ఉంటాయి. అందులో ఏది మీకు నెంబర్ అనేది డౌట్ రావచ్చు. అంటే ఆల్మోస్ట్ అందరికి కాస్త అవగాహన ఉంటుంది. ఎవరో కొద్ది మందికి మాత్రమే దీని మీద అవగాహన తక్కువగా ఉంటుంది. వారి కోసం వివరించే ప్రయత్నం చేస్తాం. ఎస్, ఇక కరెంటు బిల్లుకి సంబంధించి ఇక్కడ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని కూడా ఈ నెంబర్ని మీరు నమోదు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ యుఎస్సి నెంబర్ అని ఉంటుంది. ఆ నెంబర్ని మీరు నమోదు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో మీకు అర్థమై ఉంటుంది. ఖచ్చితంగా ఆ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంబంధించినటువంటి నెంబర్ని ఇక్కడ నమోదు చేయాల్సినటువంటి పరిస్థితి. అంటే ఇది ప్రతి ఒక్కరు కూడా, అంటే కొంతమంది పెన్షనర్ ఎవరైతే ఉంటారో, అంటే దివ్యాంగులు ఉంటారో వాళ్ళకు కూడా వాళ్ళకి సంబంధించి డిజేబుల్ సర్టిఫికేట్ ఉంటుంది. ఆ సర్టిఫికేట్ నెంబర్ను అన్నీ వేయాలి. ఇవన్నీ కూడా అంటే జనరల్గా ఎక్కువ సంఖ్యలో ఇవి ఖచ్చితంగా ఇవ్వాల్సిన వాళ్ళ గురించే నేను జనరలైజ్ చేసి చెప్తున్నాను. సో మీరు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఇది ఖచ్చితంగా ఈ రిసిప్ట్ని తీసుకోవాలి, ఈ రసీదుని మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది అధికారులు ఫిల్ చేసి వారి అక్కడ ఎక్కడ ఏ మున్సిపాలిటీ ఆ నంబరు ఆ కోడ్ అదంతా కూడా ఎంటర్ చేసి మీకు ఇస్తారనమాట. అంటే మీరు భవిష్యత్తులో దాన్ని చూపిస్తే ఇది ఖచ్చితంగా మేము సబ్మిట్ చేసాము, సో మేము ఈ పథకానికి అర్హులం కాబట్టి ఇంకా మాకు ఎందుకు రాలేదు అని అడగడానికి కూడా మీకు ఇదొక ఆధారంలాగా అని చెప్పవచ్చు. సో ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి ఆధార్ కార్డు కంపల్సరీ జెరాక్స్ని మీరు జత చేయండి. అదేవిధంగా వైట్ రేషన్ కార్డు ఉంటే, అంటే లేకపోయినా ఇప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ ఉంటే వెంటనే ఈ పథకానికి మీరు అర్హులయ్యే అవకాశం చాలా ఫాస్ట్గా ఉంటుంది. కాబట్టి వైట్ రేషన్ కార్డు జెరాక్స్ని, తెల్ల రేషన్ కార్డు జెరాక్స్ని, అదేవిధంగా కరెంటు బిల్లు జెరాక్స్ని, అదేవిధంగా మీరు రైతు అయితే మీకు భూమి ఉంటే రైతు పథకం రావాలంటే, రైతు భరోసాకు సంబంధించినటువంటి పథకం మీకు రావాలంటే దానికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్ పుస్తకం జెరాక్స్ను కూడా ఫస్ట్ పేజ్లో ఉన్నటువంటి ఆ నెంబర్ ఉన్నటువంటి దాన్ని కూడా జెరాక్స్ పెట్టండి. అదేవిధంగా మీకు భూమి లేదు, మీరు రైతు కాదు, మీరు రైతు కూలీ అయితే జాబ్ కార్డుకు సంబంధించి అంటే ఉపాధి హామీ పథకం సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్డు ఏదైతే ఉందో ఆ కార్డు జెరాక్స్ను కూడా మీరు ఖచ్చితంగా మెన్షన్ చేయండి. సో మీ ఇంటి కుటుంబ సభ్యులు ఉన్నటువంటి ఆధార్ కార్డ్స్ అన్నీ, మీ Aadhaar card, ration card, current bill, అదేవిధంగా పట్టాదారు పాసు పుస్తకం, లేదంటే ఈ ఉపాధి హామీ కార్డుకు సంబంధించినటువంటి జెరాక్స్ని ఖచ్చితంగా మీరు ఈ దరఖాస్తుతో పాటుగా ఇస్తే చాలా ఫాస్ట్గా మీకు ఈ పథకం మీకు వర్తించే అవకాశం ఉంది. మీరు అర్హులైతే, అది కూడా చెప్తున్నాను, అర్హులైతే మీకు వెంటనే మంజూరయ్యే అవకాశం ఉందనేది నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. సో ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో మీ డౌట్స్ని మీరు తెలియజేయండి. మళ్ళీ మేము ఆ డౌట్స్కు సంబంధించి మరొక వీడియో చేయడానికి ప్రయత్నిస్తాం. Thank you so much.